ఉసిరికాయ స్వీట్ కోసము ఇది నీట్గా కడుగుతున్నానండి. చూడండి, మంచిగా కడుక్కొని నీట్గా కడుక్కొని అలా పెట్టుకోవాలి స్వీట్ కోసము. చూడండి, ఉసిరికాయలు ఆవిరి ఉడికించుకోవడానికి ఇలా పెడుతున్నానండి. ఈ రెండు కేజీలు అండి. ఇప్పుడు మూత పెట్టుకొని చూడండి, ఇప్పుడే తీసానండి. ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత చూపెడతానండి. బాగా చల్లారాలి. చల్లారినాక స్వీట్ చేసుకోవాలండి. ఇవి కూడా తీసేసుకోవచ్చండి, మంచిగా ఇలా వేసుకోవచ్చు, పడేయకూడదు వీటిని.
చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలా సిరప్ తేనె ఉన్నట్టే ఉంది. చూడండి ఫ్రెండ్స్, పిండితే ఎలా వస్తుంది, చాలా బాగా వచ్చిందండి. చూడండి ఎంత జ్యూసీగా ఉందో, చాలా బాగుందండి. ఎలా ఉందో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్లు పెట్టండి, ప్లీజ్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. మీ lifestyle Saidamma. Thank you అండి.